హాయ్ ఫ్రెండ్స్, ఈ పుస్తకంలో కొన్ని కొటేషన్స్ ఉన్నాయి, సామెతలు. ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు అనే ఆధారాలు ఏమి లేవు, కానీ మరి ఇది జనబాహుల్యంలో ఉన్నాయో లేవో తెలియదు. కాస్త చదివి మనసు పెడదాం. చదువుకున్న పడుచు అన్నింటా ముందు నడుచు. ఓహో, ఈ సామెత బాగుంది. చదువుకున్న పడుచు అన్నింటా ముందు నడుచు. స్వాములతోనూ పాములతోనూ జాగ్రత్తగా ఉండాలి. వావ్, ఇదేదో బాగుందిగా సామెత. స్వాములతోనూ పాములతో జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు కాటేసి తెలియదు. మూడో పెళ్లికి కూడా ముహూర్తం కావాలా? ఇది పెద్ద లాజికేగా, మనం తరచూ ఈ పదం వాడాలి. మూడో పెళ్ళికి కూడా ముహూర్తం కావాలా అంటే ఆల్రెడీ మొదటి పెళ్ళికి ముహూర్తం చూసిరు, అది సంకనాకిపోయింది. రెండో పెళ్ళికి ముహూర్తం చూసే పెళ్లి చేశారు, అది పెటాకులు అయ్యింది. మరి ఆ రెండు పెళ్ళిళ్ళప్పుడు కూడా మంత్రాలు చదివాడు, ముహూర్తాలు చూసి మంచిగా మీకు ఈ కాపురం ఇన్నేళ్ళు ఉంటుంది, కలకాలం ఉంటుంది అని చెప్పి చెప్పాడు కదా. అంటే రెండో పెళ్లి చేసుకునేటప్పుడు, మూడో పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ముహూర్తాలు ఎవడైనా చూస్తే, ఒరే నీకు బుద్ధి ఉందారా, మరి మొదటి పెళ్లి కూడా అలాగే చేసావు కదా అని ఆలోచిస్తే, కనీసం రెండో పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు, రెండోసారి పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా మూఢ నమ్మకాలు వదిలేయచ్చు. ఇది సామెత చాలా బాగుంది. మూడో పెళ్లికి కూడా ముహూర్తం కావాలా? మూల విరాట్టులు ముష్టెత్తుకుంటుంటే ఉత్సవ విగ్రహాలకు దద్దోజనం అన్నట్టుగా ఉంది నీ కథ అంటారు. మూల విరాట్టు లోపల ఉండే ముఖ్యమైన దేవుడే బుచ్చమడుకుంటాడ్రా అంటే, అప్పుడప్పుడు జాతరప్పుడు సందర్భాన్ని బట్టి అలా ఊరంతా తిరిగేటువంటి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి, దానికి దద్దోజనం కావాలంటావేంట్రా అని సామెత అంట. మెడలో రుద్రాక్షలు, మదిలో మగువలు. ఓరి అమ్మ, ఈడనేమో మంచి రుద్రాక్షలు, దేవుడి చేతులకు కడియాలు, దండలు, దారాలు, ఈ దేవుడు కాడిది ఆ దేవుడు కాడిది, మెడలో సిలువలు అన్ని ఉంటాయి. అల్లాకే కసం అంటారు అని అంటే అల్లా గొప్పవాడు అంటారు, జయ ప్రైజ్ the lord అంటారు, నోరు తెరిస్తే జై శ్రీరామ్ అంటారు, రకరకాల హనుమాన్ అంటారు, అన్నీ అంటారు. మెడలో రుద్రాక్షలు, మదిలో మాత్రం మగువలు. అరే ఈ అమ్మాయి బాగుందిరా, ఈ అమ్మాయి బాగుందిరా, ఇది ఇట్రా అదట్రా అంటే నువ్వెంత కలుషితమైన వానివిరా అని ఒక సామెత. తానే తుమ్మి శతాయుష్షు అనుకున్నట్టుగా ఉంది. వానికి వాడు అని అమ్మ నూరేళ్ళు నీకు అన్నారు కదా, నువ్వే దుమ్ముకొని నీకు నువ్వే నూరేళ్ళు అనుకుంటేట్రా నాయన. ఈరోజు మంచిదంటే పట్టపగలే కన్నానికి వెళ్ళాడట. ఈరోజు మంచిది అని కూడా అన్నాడు. అనగానే కన్నం అంటే దొంగతనం చేయడం అనమాట. ఇంటికి కన్నాలేసి దూరి ఎత్తుకుపోవడం. ఈరోజు మంచిదంటే మరి మంచి రోజు అంటే ఈరోజు పోవాలని చెప్పి ఈరోజు పోయి పట్టపగలు దొంగతనానికి పోయినట్టు అట్లుందని ఈ సామెతను మనం రకరకాల సందర్భాల్లో వాడుకోవచ్చు. మొక్కబోయిన గుడి మీద మొక్కబోయిన గుడి మీద పడినట్టు. మొక్కడానికైతే ఏ గుడికైతే పోతో ఆ గుడే మీద పడ్డట్టు అనే సామెత. ఒళ్ళు బలిసిన పూజారి పోలేరమ్మను కౌగులించుకున్నాడట. ఒళ్ళు బలిసిన పూజారి పోలేరమ్మను కౌగులించుకున్నాడంట. ఇది ఒకటి కొటేషను. ఇలాంటివి ఎన్నో చోట్ల జరుగుతూనే ఉంటాయి. ఒక ఉత్తరప్రదేశ్లో ఒక ఐపీఎస్ అనుకుంటా, నేను కృష్ణుని పెళ్లి చేసుకున్నానని రిజైన్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వినాయకుడి విగ్రహం కావాలంటే వాడి అబ్బాయి విగ్రహం ఉందని లింగాన్ని చేతిలో పెట్టాడట. ఓ భాష కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఇదేం సామెతరా నాయన. వినాయకుడి విగ్రహం కావాలంటే వాడు అబ్బ విగ్రహం ఉందని చేతిలో లింగం పెట్టిందంట. ఊరి జబ్బులు, ఊరి రోగాలు చాకలికి, అలాగే ఉద్యోగి జబ్బులు బంట్రోతికి తెలుస్తాయి. ఊరి జబ్బులు ఎవరికి తెలుస్తాయి? చాకలికి. మరి ఆ ఉద్యోగి యొక్క జబ్బులు బంట్రో తెలుస్తాయి. వీడు సిగరెట్ ఎడ తాగుతాడు, వ్యవహారం ఎడ పెడతాడు, వీడు ఓవర్ టైం అని ఎటు పోతాడు, వీని వ్యవహారాలన్నీ బంట్రోతుకు తెలుస్తాయి. అలాగే ఊరి జబ్బులు, ఊర్లో ఉన్న రోగాలన్నీ చాకలికి. కానీ ఇప్పుడు చాకలికి తెలిసే అవకాశం లేదు. ఇది సరైన కొటేషన్ ఇప్పుడు కాదు, కాలం చెల్లింది. ఎందుకంటే అప్పుడంటే అందరి బట్టలు వాళ్ళే ఉతికేవారు కాబట్టి ఎవరెవరు ఏమేమి బట్టలు వేసుకుంటారు, వాళ్ళకున్న రోగాలు ఏంటి, అలా బట్టలకు అంటినటువంటి క్రీములు ఏంటి, లేకపోతే వాళ్ళు సరిగా బట్టలు వేసుకుంటారా, వాళ్ళు స్నానాలు చేస్తారా చేస్తలేరా, రోగాల, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని బట్టలు వస్తాయి, ఎన్ని బట్టలు పోతాయి, ఎంతమంది బట్టలు వేయరు, ఊళ్ళకి వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చారా, అన్నీ తెలిసిపోతాయి ఒకప్పుడు. అది కూడా వెట్టి చాకరీ, అది దుర్మార్గమైంది. కాబట్టి ఇప్పుడు మరి ఊరి జబ్బులు చాకలికి తెలుసు అనేది తప్పు. దినము మంచిదని తెల్లవార్లు దొంగతనం చేస్తే దొరకకుండా ఉంటాడా అనే ఒక సామెత. దినము మంచిదని అంటే ఈరోజు మంచిదని రోజు మంచిదే అని చెప్పి రోజు దొంగతనం చేసుకుంటే దొరకకుండా ఉంటాడా? ఖచ్చితంగా దొరుకుతాడు. స్నేహితుడికి అప్పిస్తే స్నేహం అప్పు రెండు పోతాయి. అందుకే స్నేహితులకి అప్పు ఇయ్యద్దు. శంఖంలో పోస్తే తీర్థం, పెంకులో పోస్తే నీళ్లు. అవే పదార్థము పెంకులో పోస్తే నీళ్ళు అవుతాయి, శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది. వైద్యుడు రోగాలను కోరితే కోమటివాడు కరువును కోరుతాడు. వైద్యుడు ఏం కోరితే రోగాలు రావాలి, నాకు గిరాకీ రావాలని కోరుకుంటే, కోమటి మాత్రం కరువు, డిమాండ్ రావాలి, సప్లై డిమాండ్ కదా ఈ ఎకనామిక్ సంబంధించి. కరువు కాటకాలు రావాలి, నా అగ్రహణాన్ని అమ్ముడు పోవాలి, రేట్లు పెంచుకోవాలి, లాభాలు కావాలని ఆలోచిస్తున్నాడు అనేది ఇది కొటేషన్. Thank you, thank you. మరిన్ని కొటేషన్లు మరో వీడియోలో చూద్దాం.